మెడికవర్ హాస్పిటల్ వరంగల్ వైద్య బృందం మరోసారి అత్యాధునిక న్యూరో సర్జరీలో గొప్ప విజయాన్ని సాధించింది యాభై ఏళ్ల మహిళా వరలక్ష్మి పరిస్థితిని అత్యవసరంగా పరిశీలించిన న్యూరో సర్జరీ విభాగం డాక్టర్ టి సంజయ్ కన్సల్టెంట్ న్యూరోసర్జన్ నేతృత్వంలో అక్టోబర్ పదమూడున క్రానియోటమీతో అన్యూరిజం క్లిప్పింగ్ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించింది ఈ శస్త్రచికిత్సలో డాక్టర్ సంజయ్తో పాటు డాక్టర్ యూనిస్ డాక్టర్ కిషోర్ నిపుణుడు డాక్టర్ వాసుప్రకాష్ క్రిటికల్ కేర్ ఇన్ఛార్జ్ డాక్టర్ లక్ష్మి దీపక్ పాల్గొన్నారు శస్త్రచికిత్స అనంతరం రోగి పూర్తిగా కోలుకొని ఎటువంటి న్యూరోలాజికల్ లోపాలు లేకుండా సాధారణ ఆహారం తీసుకుంటూ పూర్తి స్థాయి కదలికలతో అక్టోబర్ ఇరవై ఐదున డిశ్చార్జ్ అయినట్లు డాక్టర్లు తెలిపారు నమస్కారం ధన్యవాదాలు వరలక్ష్మి అనబడే యాభై రెండేళ్ల మహిళ అక్టోబర్ పన్నెండో తారీఖున మెడికల్ హాస్పిటల్ ఎమర్జెన్సీకి ఆదివారం నాడు మధ్యాహ్నం రావడం జరిగింది అయితే ఆమె తలనొప్పి వాంతులు అండ్ మెదడులో రక్తస్రావం జరగడంతో ఆమె సబెర్నాయిడ్ హెమరేజ్ ఫిషర్ గ్రేడ్ ఫోర్లో వేరే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు గౌతమ్ న్యూరో సెంటర్ అనే హాస్పిటల్లో అక్కడ ఈ సిటీ యాంజియోగ్రామ్ అనే టెస్ట్ చేసి ఆమెకి ఎన్యూరిజం అనే వ్యాధి ఉండడం వలన ఈ రక్తస్రావం జరిగిందని నిర్ధారించడం జరిగింది ఈ ఎన్యూరిజం అనేది లెఫ్ట్ సైడ్ ప్రాక్సిమల్ యాంటీరియస్ సెర్బిరల్ ఆర్టరీలో ఉందన్నమాట అంటే యాంటీ సెర్బులాటరీ అనేది ఒక రక్తనాళం మెదడులో ముఖ్య రక్తనాళం ఇంటర్నల్ కరెక్టెడ్ ఆర్టరీ డివైడ్ అవుతుంది యాంటీ సెర్బుల్ ఆర్టరీ అండ్ మిడిల్ సెర్బురల్ ఆర్టరీ అండ్ పోస్టల్ కమ్యూనికేటింగ్ ఆర్టరీ సో ఆ డివైడ్ అయిన దగ్గర యాంటీ సెర్బులల్ ఆటరీ ప్రాక్సిమల్ పార్ట్లో ఈ ఎన్యురిజం అనేది ఉండడం ఉందని నిర్ధారించడం జరిగింది దానికి ఆపరేషన్ చేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళు ఈమె ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు ఈమెని హైదరాబాద్కి తీసుకెళ్ళాలి ఆపరేషన్ కోసం అని చెప్పడం జరిగింది అయితే ఎక్స్ ఎమ్మెల్యే గారు ధర్మారావు గారు ఫోన్ చేసి నాకు సండే మార్నింగ్ ఫోన్ చేసి ఇట్లా ఉందండి బయట ఒక పేషెంట్ అడ్మిట్ అయి ఉన్నారు వాళ్ళని ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు హైదరాబాద్ తీసుకెళ్ళాలని చెప్పారు మీరు ఏమన్నా చేయగలరా ఈ పేషెంట్ విషయం లా అంటే నేను వెంటనే వాళ్ళని మెడికవర్ హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పడం జరిగింది వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు పెరగడము కొంచెం అట్లా నడిచినా కానీ ఒక టెన్ ఎంఎం హెచ్జీ పెరుగుతా ఉంది సర్జరీ ఎలా ఉంది సార్ వాళ్ళు ఒక ప్రెజర్ చెప్తారు అంటే హండ్రెడ్ కావాలి మాకు లేదా వన్ నాట్ ఫైవ్ కావాలి అట్లా అని చెప్పినప్పుడు మేము అదే ప్రెజర్ మెయింటైన్ చేయడానికి కంటిన్యూస్గా ఇంజెక్షన్ ఒకటి పెడుతూ దాన్ని అడ్జస్ట్ చేస్తూ అక్కడక్కడ అక్కడక్కడే టైట్రేట్ చేస్తూ చేస్తూ ఉంటాం ఇట్స్ వెరీ ఛాలెంజింగ్ సర్జరీ ఫర్ అస్ ఆల్సో వీఆర్ గ్లాడ్ దట్ సంజయ్ సార్ మాకు దొరకడం వల్ల ఇట్లాంటి సర్జరీ నేను కూడా చేయడం జరిగింది వరంగల్లో ప్రీవియస్లీ హైదరాబాద్లో చేయడం జరిగింది బట్ దిస్ ఈజ్ ఫస్ట్ టైం ఇట్లాంటి సర్జరీ చేయడం ప్రీవియస్గా దీనికన్నా కాంప్లికేటెడ్ సర్జరీ కూడా చేశాను ఆల్రెడీ దాన్ని కూడా ప్రెస్ మీట్ అయ్యింది థ్యాంక్ యూ యాక్చువల్లీ దీనికి పల్మనరీ కంపోనెంట్ పల్మనరీ ఇష్యూ ఉండే తనకు ఆస్తమా ఇష్యూ ఉండే బాగా సో జస్ట్ బిఫోర్ సర్జరీ కూడా తను వెంటిలేటర్ మీద నుంచి డైరెక్ట్ సర్జరీకి తీసుకోవడం జరిగింది ఆల్మోస్ట్ వెంటిలేటర్ మించి తీసుకున్నా అంటే ప్రెషర్ మాస్క్ పెట్టి ఎన్ఐవి అంటారు అట్లాంటి మాస్క్ పెట్టి తీసుకోవడం జరిగింది దానికి క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ దీపక్ సార్ వాళ్ళతో కూడా మాట్లాడడం వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని చేయొచ్చా లేదా జస్ట్ బిఫోర్ సర్జరీ కూడా చాలా క్రిటికల్గా ఉండేది అట్లాంటి కండిషన్లో కూడా తీసుకున్నాం ఎందుకంటే లైఫ్ అండ్ డెత్ ఇష్యూ అన్నట్టు ఆల్మోస్ట్ అట్లాంటి కండిషన్ నుంచి ఇప్పుడు లేచి నడుస్తుంది అంటే షీజ్ అండ్ మేజర్గా రోల్ వచ్చేసి మా పల్మనాలజిస్ట్ సార్ చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి తన లంగ్స్లో మొత్తం పోస్ట్ సర్జరీ ఇన్ఫెక్షన్ వచ్చింది బిఫోర్ సర్జరీ ఉండే తర్వాత కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది దాని నుంచి బయటపడేయడానికి కీ రోల్ ప్లే చేశారు పల్మినాలజి సార్ డాక్టర్ పూర్ణచంద్ పర్మనాలజిస్ట్ గారు ఈ ఊపిరితిత్తుల ప్రాబ్లం గురించి పూర్ణచంద్ అండి కన్సల్టెంట్ పార్మాలజిస్ట్ హాస్పిటల్ వరంగా ఈ పేషెంట్ పటులర్గా ఈ సర్జరీకి ముందే ఆయనకి లంగ్స్ రిలేటెడ్ ఇష్యూ ఉంది ఆస్తమా అనేది దానివల్ల కొంత ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాము ఆయాసం రావటం పిల్లి కూతలు రావటము ఎట్ ది సేమ్ టైము లోవర్ రెస్పెక్ట్ ట్రాక్ ఇన్ఫెక్షన్ అంటే నిమోనియా కూడా వచ్చింది దానివల్ల ఫీవర్ కూడా రావడం జరిగింది అనమాట దీన్ని కరెక్ట్ టైంలో ఐవి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసి బ్రాంకోడైలేటర్స్ అండ్ ఎన్ఐవిఐ సపోర్ట్ మీద ఆక్సిజన్ సపోర్ట్ మీద

So, that could be p we have to prevent this cerebral ischemia, so the patient recovered and this is one of the kind of surgery happening first time in the world.